టీడీపీ వాళ్ళు మీరు మనుషులా? ఒక మనిషికి హాని తలపెట్టానంతనా మీ కోపం?
ఓహో, నీ కొడుకు ఏమీ తెలియదు పాపాయ్.
ఇంతమంది జనం వస్తుంటే డైజెస్ట్ చేసుకోలేక ఒక మనిషి మీద కుట్ర పన్నుతారా మీరు, హత్య చేపించాలని?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కలిసిందా?
జగనన్న కోసం ఎన్ని ప్రాణాలు కళ్ళల్లో పెట్టుకుని బతుకుతున్నాయో తెలుసా? ఎంతమందికి ప్రాణమో తెలుసా?
ఇది టూ మచ్, ఇది టూ టూ మచ్.
ఏది?
Too much.
ఆయన ఎంత ముఖ్యమో తెలుసా రాష్ట్రానికి?
నేను అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
మీ పదవుల కోసం ఒక జగనన్నకి ఇంత హాని తలపెడతారా?
నాకు అదే కావాలి, సానుభూతి. అందుకే నా మీద హత్యా ప్రయత్నం జరగాలి, కానీ నేను బతకాలి.
మేమందరం ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాం. జగనన్న అంటే ప్రాణం.
ఎందుకు అడుగు తింటానికా?
ప్రపంచంలో ఎవ్వరూ ఇష్టం లేదు, ఏ మనిషి మీద గౌరవం కూడా లేదు నాకు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
I love Jagananna.
ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయి. చెయ్. నా బతుకు తగలయ్యా.
ఒక్కటి చెప్తున్నాను మీకు.
మొదలు పెట్టు. చెప్పు చెప్పు చెప్పవా.
జగనన్నకి ఎవరైనా ఏమైనా హాని చేశారంటే
ఇంత చిన్న వయసులో నీకు ఎన్ని కష్టాలు రా బాబు.
అది కన్నుకో లేకపోతే తగలరాని నరాలకి తగిలితే బ్రెయిన్కో అలా వెనకాల తలకు తగిలితే అది ప్రాణాలు పోతాయి కదా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
తను ఎందుకు చేయించుకుంటాడు? ఇలాంటి మాటలు మాట్లాడతారు మీరు.
వీల్ చైర్లో వెళ్ళి ఓటేస్తాను.
బ్రహ్మాండంగా ఉందన్న. Wheel chair to CM chair.
నిద్ర కూడా పట్టలేదు నాకు నిన్న.
వచ్చి కాళ్ళు వత్తమంటావా ఏం?
దీన్ని కూడా యాక్టింగ్ అంటారు. ఇప్పుడు ఏడవడానికి కూడా యాక్టింగ్ అనే మాట్లాడతారు మీరు.
చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు సార్. మంచి ఫీచర్స్ ఉన్నాయి, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది సార్.
మీరు మనుషులు కాదు టీడీపీ వాళ్ళు.
వీడొకడు లేవగానే ఆకలంటాడు, తినగానే నిద్ర అంటాడు.